Hi friends, welcome to my channel. పద్మావతిని అపార్థం చేసుకున్న విక్కీ ముందు మురళి కుట్రని బయటపెట్టిన కుచల, ఊహించని నిర్ణయం తీసుకున్న విక్కీ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? కుచలకి మురళి నిజ స్వరూపం తెలిసిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విక్కీ అయితే పద్మావతి మురళి మాట్లాడుకునే మాటలను వినేస్తాడు. పద్మావతి ప్రేమంతా కూడా నటనేనని, పద్మావతి మోసం చేస్తుందని చెప్పి విక్కీ అయితే పద్మావతిని మరోసారి అపార్థం చేసుకుంటాడు. మీ ఇద్దరిని విడదీయాలని నీ ప్లాను వేశాను, శాశ్వతంగా మీ ఇద్దరు విడిపోయే టైం వచ్చేసింది అని మురళి అయితే రాక్షస ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మావతి అయితే విక్కీని చూసి ఇప్పటి వరకు చాలా చలాకీగా ప్రేమగా మాట్లాడిన సారు సడన్గా ఎందుకు ఇలా అయిపోయారు అంటూ పద్మావతికి డౌట్ వస్తుంది. ఉదయం అవ్వంగానే విక్కీ అయితే మురళి పద్మావతి ఇద్దరు మాట్లాడుకునే మాటలనే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి ఉదయమే విక్కీకి కాఫీ తీసుకొని వస్తుంది. కాఫీ తీసుకొని వచ్చిన తర్వాత ఇక పద్మావతిని చూసి విక్కీ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. పద్మావతి మాటలు విని ఎంత మోసం చేస్తున్నావు, నయవంచన చేస్తున్నావు, నువ్వు మామూలు ఆడదానివి కాదు అంటూ పద్మావతిని అంటూ ఉంటాడు. నీ మీద ఎంతో ప్రేమని చూపించాను, నిన్ను భార్యగా ఒప్పుకుందామని అనుకున్నాను, కానీ నీదంతా కపట ప్రేమని, నువ్వు నటిస్తున్నావని, కేవలం నన్ను మోసం చేయడానికి నీ మాయలో పడేసుకోవడానికి మాత్రమే ప్రేమగా ఉన్నట్టు ఉంటున్నావని నాకు అర్థమైపోయింది. ఇక మనం ఎన్నో రోజులు కలిసి ఉండలేం. నేను విడాకులకి అప్లై చేస్తున్నాను, త్వరలోనే నువ్వు నేను విడిపోబోతున్నాము అని విక్కీ అయితే పద్మావతికి షాకిస్తాడు. అప్పుడే కుచల అయితే పద్మావతి విక్కీ ఇద్దరు మాట్లాడుకునే మాటలను వినేస్తుంది. అసలు విక్కీ పద్మావతిని అంత ప్రేమగా చూసి నిన్న పుట్టినరోజు సందర్భంగా అందరి ముందు అంతలా ప్రేమించి ప్రేమగా చూసుకున్న విక్కీలో సడన్గా ఎందుకు ఇంత మార్పు వచ్చింది? విడాకులు కూడా పద్మావతికి ఇచ్చేస్తానని ఎందుకు చెప్తున్నాడు అని కుచలకైతే డౌట్ వస్తుంది. తర్వాత పద్మావతి అయితే అలా వెళ్తూ ఉండగా మురళి పద్మావతిని ఆపుతాడు. విక్కీ నిన్ను మోసగత్తినని, మోసం చేశావని, నీకు విడాకులు ఇస్తానని చెప్పాడా అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే ఇక పద్మావతి అయితే అసలు మా ఇద్దరికి గొడవైందని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మురళి అయితే అసలు ఈ గొడవ జరగాలనే కదా నేను నేను ఆ వీడియో పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తుంది అని అంటూ ఉంటాడు మురళి అయితే. కేవలం నువ్వు దివ్యని వ్యవస్థను చేసి వీడియో తీసి అందరి ముందు కూడా బయట పెడతావని నేను నీ మాటలకి లొంగి నేను నీ ముందు అలా నుంచున్నాను, కానీ నువ్వు నన్ను లొంగ తీసుకోవాలని చూస్తే ప్రాణం పోయినా సరే నేను మాత్రం నీకు లొంగను అని అంటూ ఉంటుంది పద్మావతి. అది కూడా చూస్తాను పద్మావతి, మీకు విడాకులు వచ్చేశాక నిన్ను నా దాన్ని ఎలా చేసుకోవాలో నాకు తెలుసు అని అంటూ ఉంటాడు మురళి అయితే.
అప్పుడే ఇక పద్మావతి అయితే ఏడుస్తూ ఉంటుంది. పద్మావతి మురళి మాటలు విని కుచల అయితే నిజం తెలుసుకుంటుంది. వీడు ఇంత దుర్మార్గుడా, దివ్యని ఫోటోలు వీడియోలు తీసి దివ్య జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడా, అసలు దివ్యకి సంబంధించిన వీడియో ఏం తీశాడు అని అనుకుంటూ ఉంటుంది కుచల అయితే. అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక విక్కీ అయితే భోజనం చేయకుండానే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఏంటి పద్మావతి, విక్కీకి ఏమైంది, భోజనం చేయలేదు అని అంటూ ఉంటే, అవునదినా, ఉదయం బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఇప్పుడు అర్జెంటు మీటింగ్ ఉందని చెప్పి వెళ్ళిపోతున్నారు అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది. నిన్నంత హుషారుగా సంతోషంగా విక్కీ లేడనిపిస్తుంది అని అరవింద అంటూ ఉంటుంది. చూడురానమ్మా, రోజు ఒకేలా ఎందుకుంటారు చెప్పు, నీ భ్రమ కాని వాళ్ళిద్దరి మధ్య విడదీయరాని బంధం ఉందని తెలిసింది కదా అని మురళి అయితే అరవింద దగ్గర నటించేస్తూ ఉంటాడు. తరువాత ఇక మురళి మర్చిపోయి తన ఫోన్ని టేబుల్ మీదే పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత అప్పుడే ఇక కుచల అయితే మురళి ఫోన్ని ఓపెన్ చేస్తుంది. ఎవరూ లేనప్పుడు వీడియోని చూస్తుంది. ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది కుచల అయితే. వీడింత దుర్మార్గుడా, అసలు దివ్య ఏం చేసిందని దివ్య వీడియోని తీసి ఇలా పద్మావతిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. కేవలం దివ్య జీవితం ఏమైపోతుందా అని పద్మావతి వీణ్ణి బెదిరిస్తూ ఉంటే అలా ఏమీ చెయ్యలేక నిస్సహాయ స్థితిలో ఉండిపోయిందన్నమాట అని కుచల పద్మావతి యొక్క మంచితనం తెలుసుకుంటుంది. ఆ వీడియోని డిలీట్ చేద్దామని అనుకునే లోపే మురళి ఫోన్ వెతుక్కుంటూ అక్కడికి వస్తాడు. ఇంతలో మళ్ళీ చూస్తే తనకి నిజం తెలిసిపోయిందేమో అని ఇంకా నటిస్తాడేమో, ఎంతకైనా తెగిస్తాడేమో అని ఇక అక్కడే తను కుచల అయితే ఫోను వదిలేసి వెళ్ళిపోతుంది. అలా ఫోను వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత కుచల అయితే పద్మావతి దగ్గరికి వెళ్ళబోతుండగా ఇంతలో ఇక్కి విక్కీ అయితే ఆఫీస్ నుంచి వస్తాడు. పద్మావతి దగ్గరికి వెళ్ళి పద్మావతిని విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టమంటాడు. అది చూసి పద్మావతి ఏడుస్తూ బయటికి వచ్చేస్తుంది. అప్పుడే కుచల లోపలికి వెళ్ళి నువ్వు తప్పు చేస్తున్నావు విక్కీ అని అంటూ ఉంటుంది. కుచల అయితే లేదు పిన్ని, నేనేమీ తప్పు చేయడం లేదు, ఇప్పుడే సరైన నిర్ణయం తీసుకున్నాను అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. నీకు తెలియదు పిన్ని, పద్మావతి సాధారణమైన మనిషి కాదు, తను లో ఎన్నో కుట్రలు కుతంత్రాలు స్వార్థం దాగి ఉంది. ఇప్పుడు నేను పద్మావతిని వదిలించుకోకపోతే చాలా నష్టపోతుంది మన కుటుంబం అని అంటూ ఉంటాడు విక్కీ. అప్పుడే ఇక కుచల అయితే నువ్వు పద్మావతిని అపార్థం చేసుకున్నావు, అసలు పద్మావతి తను అలా ప్రవర్తించడానికి కారణం తెలుసా? మీ బావ మురళి నీ చెల్లి దివ్య వీడియోను తీసి పద్మావతిని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. దాన్ని మీడియాలో సోషల్ మీడియాలో పెడతాను, నువ్వు గనక నా మాట వినకపోతే అని పద్మావతిని బెదిరిస్తున్నాడు. దివ్య జీవితం ఏమవుతుందని, ఒక ఆడపిల్ల జీవితం అన్యాయం అవ్వకూడదని పద్మావతి తను ఆ మురళీగాడు చెప్పినట్టు వింటుంది. అంతే తప్ప పద్మావతి ఎవరిని మోసం చేయలేదు. పద్మావతికి నువ్వంటే చాలా ప్రేమ, అందుకని పద్మావతి ఎప్పుడూ కూడా నిన్ను మోసం చేయదు. ఇప్పటికైనా ఆ నీచుడు నిజ స్వరూపాన్ని తెలుసుకో విక్కీ అని అంటూ ఉంటే, వాడు ఇన్ని రోజులు పద్మావతిని ప్రేమించి పద్మావతి కూడా తనని ప్రేమించిందని నన్ను నమ్మబలికాడు. అందుకే పద్మావతిని దూరం పెట్టాను. తర్వాత పద్మావతి ప్రేమ చూసి అప్పుడు తనని అర్థం చేసుకున్నాను. కానీ వీడు ఇంత దుర్మార్గుడని తెలీదు. అక్కతో ఇక నిర్ణయం చెప్పేయడమే. అక్కకి వీడు మోసాన్ని తెలియచేయాలి పిన్ని, లేకపోతే వీడిని ఇలాగే వదిలేస్తే ఎంతో మంది ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటాడు వీడు అని అంటూ ఉంటాడు విక్కీ. కుచల విక్కీ చెప్తమే మంచిది అని అరవింద దగ్గరికి వెళ్తారు. అప్పుడు అరవింద దగ్గరికి వెళ్ళి, అక్క నీకు ఒక నిజం చెప్పాలి అని అంటూ ఉంటారు. అప్పుడు అరవింద్ అయితే దేని గురించి విక్కీ అని అంటూ ఉంటుంది అరవింద. ఏం లేదక్క, బావ గురించే నీకు ఒక నిజం చెప్పాలి, అదేంటంటే అని చెప్పబోతూ ఉండగా ఒక్కసారి అరవింద్కి ఇక పెయిన్స్ అయితే మొదలవుతూ ఉంటాయి. తను డెలివరీ టైం కావడంతో ఇక తనకి పెయిన్స్ వస్తూ ఉంటాయి. అది చూసి విక్కీ అయితే ఏమైందక్క అని కంగారు పడుతూ ఉంటే, నాకు నొప్పులు వస్తున్నట్టున్నాయి విక్కీ, తొందరగా పద్మావతిని పిలు అని అంటూ ఉంటుంది. అరవింద్ అయితే పద్మావతి అని గట్టిగా పిలుస్తాడు. ఇక అరవింద్నైతే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక అరవింద పన్నెంటి ఆడపిల్లకి జన్మనిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి అరవింద్ కాన్పు అయిన తర్వాత మురళి నిజ స్వరూపాన్ని విక్కీ ఏ విధంగా అరవింద్ ముందు బయటపెడతాడో, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.